హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ ఉదయం పేపర్ వేయడానికి వెళ్ళాను. పేపర్ వేస్తున్న టైంలో ఒక cc road దగ్గర ఒకరింట్లో పేపర్ వేస్తున్న టైంలో ఒక పిట్ట cc road మీద నిలబడి ఉందండి. ఇదేం పిట్టనో మరి అసలు దగ్గరికి వెళ్ళి చూశాను, సైలెంట్గా ఉంది, రోడ్డు మీద ఉంది. మరి వీధి కుక్కలు ఆ ఏరియాలో చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఏదైనా కుక్కలు గిట్ట పడతాయని చెప్పేసి చేత్తోటి తడిమి చూశాను, ఎగిరిపోవాలని చూశాను, కానీ అసలు ఎగరడం లేదు. చేత్తోటి ఒకసారి తడిమి చూశాను. తడిమి చూడగానే అసలు అది గింత కూడా దాని రెస్పాండ్ లేదు. దానికి ఏమైనా చీమలు గిట్ట పట్టినాయా అని చెప్పేసి అటు ఇటు చూశాను, ఏమీ కూడా లేదు. మరి ఉంటుందా ఎగిరిపోతుందా అని చేత్తోటి ఒకసారి లావట్టి చూద్దామని ఒకసారి చేతికి తీసుకొని లావట్టి చూశానండి. దానికి ఏమైందో అసలు అర్థం కాలేదు. ఇది పాలపిట్ట అని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు అసలు అది ఏం పిట్టనో చూసి కామెంట్ చేయండి. పిట్ట చేత్తోటి తీసుకోగానే కొంచెం రెప్పలాడిచ్చుడు ఆ టైపు గిలగిలలాడింది. మరి ఎందుకని చెప్పేసి మరి గోడ మీద పెడదామా, మరి ఇది అక్కడే ఉంటే వీధి కుక్కల వల్ల అది అదైపోతుంది అని చెప్పేసి తీసి గోడ మీద పెట్టాలని చూశాను. కానీ అది గోడ మీద పెట్టడానికంటే అక్కడ పక్కనే ఒక చెట్టు ఉంది. మరి ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి చెట్టు మీద పెడదాం, మరి అది రెస్పాండ్ అవుతుంది అని చెప్పేసి చేతి మీదకి ఏలు మీదకి ఎక్కించుకోగానే మంచిగా ఏలు మీద అలానే ఉందండి. అసలు గింత కూడా దానికి ఒక మనిషి దాన్ని లావట్టిండు, మరి దాన్ని చంపేస్తా అన్న భయం కూడా లేదు దానికి. తీసుకెళ్ళి పక్కనే మన ఇవన్నీ అపార్ట్మెంట్ హౌసెస్, ఇండిపెండెంట్ హౌసెస్ అండి. ఈ హౌసెస్ మధ్యలో వాళ్ళు వీళ్ళు వచ్చి చూస్తుర్రు, కానీ అసలు అదేంటి ఏం కథ అని బంగ్లాల మీదకి వెళ్ళి చూస్తుర్రు, కానీ ఎవరు కూడా అడగట్లేదు. ఇక తీసుకెళ్ళి ఆ ఒక చెట్టు మన ఒకటి అది మందార చెట్టు సంథింగ్ అది చెట్టు ఉంది, ఆ చెట్టు మీద పెట్టాను. పెట్టి మరి పక్కనున్న వాళ్ళను కొన్ని వాటర్ అడిగి కొన్ని వాటర్ గిట్ట తాగిపిస్తా అని ఆలోచన కొద్దీ అటు ఇటు చూస్తే ఒక్కరు ఏమో కింద ఏంటని అడిగితే ఆ అమ్మని పోయి ఒక డబ్బాలో కొన్ని వాటర్ ఇవ్వండి అమ్మ, ఇక్కడ పిట్ట ఉంది రోడ్డు మీద, మరి చచ్చిపోతుంది కావచ్చు అని చెప్పేసి ఈ చెట్టు మీద పెట్టాను. మరి ఉంటే ఉంటుంది, లేకుంటే ఎగిరిపోతుంది. ఈ ప్రస్తుతానికైతే చెట్టు మీద బాగానే ఉందని చెప్పి ఈ చూశాను. చెట్టు మీద పెట్టగానే ఒకసారి చేత్తోటి ఇట్లా అన్నాను, ముక్కును కూడా ఇట్లా అన్నాను. రెస్పాండ్ బాగానే ఉంది. బౌల్లో కొన్ని వాటర్ ఇచ్చింది ఆమె. తీసుకెళ్ళి కొంచెం తాగిపిద్దామని చెప్పేసి చూసి కొన్ని తాగిపించాను. కొద్దిగా లైట్గా వాటర్ తాగింది అది.
లైట్గా వాటర్ తాగింది. వాటర్ తాగిన తర్వాత మరి చెట్టు మీద ఉండని మరి మళ్ళీ వచ్చి పేపర్ వేసుడు అయిపోయిన తర్వాత వచ్చి దాన్ని ఇంటికి తీసుకెళ్ళి దానికి ఇట్లా kingfisher అంటారు అనుకుంటా ఆ పిట్టను.
పాలపిట్ట.
ఆ పిట్ట కోసం చేపలు కానీ ఇంకా మన పొలంలో దొరికే ఎర్రలు కానీ తీసుకొచ్చి దానికి వేద్దాం, మరి ఇంటికి తీసుకెళ్దాం, మరి అక్కడే ఉంటే చచ్చిపోతుంది అని చెప్పేసి అనుకొని వాటర్ తాగించి వెళ్ళాను. పేపర్ వేసి మళ్ళీ రిటర్న్ వచ్చాను. వచ్చినప్పటికీ కూడా అది అక్కడే ఉంది.
ఏమైనా చీమలు గిట్ట కుట్టినాయా మరి దీనికి?
మమ్మల్ని చూసి జస్ట్ కొన్ని అట్లా ఒక 5 నిమిషాలు ఇట్లా చేతితోటి తడమంగానే ఎగిరి వెళ్ళిపోయిందండి.
చీమలు.
అది వీడియో తీద్దాం అనుకున్నా, జస్ట్ మిస్. అసలు నేను అది అట్లే ఉంటుంది కావచ్చు, నేను ఇంటికి తీసుకెళ్తా అన్న ఉద్దేశంతో నేను దాన్ని తర్వాత మళ్ళీ వీడియో తీయలే. కానీ అది ఎగిరిపోతుంది అనుకుంటే ఆ ఎగిరిపోయే వీడియో తీసి పెట్టేవాడిని. Thank you for watching.